భగవద్గీత చెప్పే జీవిత పాఠాలు. ఆధునిక కాలంలో భగవద్గీత మనకేమి బోధిస్తుంది అనుకుంటారు ఎంతోమంది. ఆధునిక కాలంలో వచ్చిన మార్పుల గురించి ఏనాడో రాసిన భగవద్గీతలో ఏముంటుందని కూడా అంటారు. నిజానికి భగవద్గీతలో ఒక మనిషి గురించి, అతని వ్యక్తిత్వం గురించి, ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో వంటి అంశాలన్నీ వివరణాత్మకంగా ఉన్నాయి. ఈ ప్రాచీన జ్ఞాన గ్రంథం నేటి జీవితానికి చాలా ముఖ్యమైనది. భగవద్గీత బోధనలు మనలో సానుకూలతను పెంచుతాయి, జీవితంపై ఆశను పెంచుతాయి. భగవద్గీత నుండి మనము తెలుసుకోవాల్సిన విషయాలు జీవితాన్ని సరైన మార్గంలో ఉంచడానికి ఉపయోగపడే పాఠాలు. గతాన్ని మరిచిపోండి. భగవద్గీత ప్రకారం ఈ విషయాన్ని గురించి ఆందోళన చెందకండి. ఉన్నంతలో సంతోషంగా ఉండండి. జీవితం మీకు ఏది ఇచ్చిందో దాన్ని స్వీకరించి ప్రశాంతంగా జీవించేందుకు ప్రయత్నించండి. సమస్యలు వస్తే అధిగమించండి, కానీ ఆందోళన చెందకండి. ఉద్యోగం మీరు అనుకున్న ప్రకారం రాకపోయినా, ఆశించిన ప్రకారం ఏ పని విజయవంతం కాకపోయినా నిరాశ చెందకండి. ప్రతిదీ ఒక కారణం ప్రకారమే జరుగుతుందని నమ్మండి. మీరు గతాన్ని నియంత్రించలేరు, భవిష్యత్తును నియంత్రించలేరు. మీ దగ్గర ఉన్నది వర్తమానం మాత్రమే. కాబట్టి ఈ వర్తమానాన్ని పూర్తి స్థాయిలో జీవించడానికి ప్రయత్నించండి. భవిష్యత్తు గురించి ఆందోళన ఒత్తిడిని పెంచుతుంది. గతం గురించి ఆలోచిస్తే బాధే మిగులుతుంది. ఆ రెండింటి కోసం నేటి వర్తమానాన్ని కూడా నాశనం చేసుకోకండి. బట్ మార్పుకు సిద్ధం కండి. జీవితంలో స్థిరంగా ఉండే ఏకైక విషయం మార్పు. మార్పుకు అందరూ సిద్ధంగా ఉండాలి. నేటి ధనవంతులు రేపటికి పేదవారు కావచ్చు. నేటి పేదవారు రేపు కోటీశ్వరులు కావచ్చు. కీర్తి, అదృష్టం రెండు కొంతమందికి పోవచ్చు, మరికొందరికి ఊహించని విధంగా విపరీతమైన పేరు ప్రఖ్యాతలు రావచ్చు.
యుద్ధం చేయడం సరికాదని భావించి ఋతువులు మారడం.
తన బాణాలను కింద పెట్టాడు. ఎంత సహజమో మార్పు కూడా అంతే సహజం.
అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని పగలు రాత్రిగా మారినట్టు ప్రతి మనిషి జీవితంలో శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఆ మార్పుకు మీరు సిద్ధంగా ఉండాలి.
సందేహాలను నివృత్తి చేస్తూ భగవద్గీతను ఉపదేశించాడు. మార్పు ఏదో రకంగా వస్తూనే ఉంటుంది. మూడు ముఖ్య మార్గాలను ఉపదేశించాడు. కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం.
కొన్ని మార్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, అయినా సరే వాటిని సానుకూలంగా తీసుకుని జీవితంలో మనం కేవలం మన కర్తవ్యాన్ని నిష్కల్మషంగా చేయాలి.
కర్మయోగం కర్తవ్యాన్ని ఫలితంపై ఆశ లేకుండా చేయడమే కర్మయోగం. ముందుకే సాగాలి. డొట్ మీరు ఈ లోకంలోకి ఒంటరిగానే వచ్చారు. ఫలితం కోసం క్రమం తప్పకుండా కృషి చేస్తూ ఖాళీ చేతులతోనే ఈ భూమిపై అడుగు పెట్టారు.
తిరిగి ఒంటరిగానే వెళతారు. విజయం లేదా పరాజయంపై మనసు పెట్టకూడదు.
తిరిగి ఖాళీ చేతులతోనే భూమిలో కలిసిపోతారు.
భక్తియోగం భగవంతుని పట్ల భక్తి.
అచంచలమైన విస్ ఏ భౌతిక ఆస్తులు మీ వెనుక రావు. కాబట్టి ఓపెన్ మైండ్తో ఉండండి. Please like, share, subscribe.